హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మా ఫ్రెండ్ బిర్యానీ చేస్తానంటే ఇక్కడికి వచ్చాను.
హాయ్ ఫ్రెండ్స్, ఈ రోజు శుక్రవారం మా ఫ్రెండ్ రూమ్ కి వచ్చాడు. ఇలా బిర్యానీ బిర్యానీ అండ్ Mutton Curry వేస్తున్నా. మనకి అందులో కావాల్సిన పదార్థాలు అల్లం వెల్లుల్లి పేస్ట్, కరివేపాకు, కొత్తిమీర, పుదీనా, ఇది ఫ్రైడ్ ఆనియన్ కొంచెం కొద్దిగా ఎక్కువ అక్కర్లేదు. వచ్చేసి ఉల్లిపాయలు, ఇది మటన్ కర్రీలోకి, ఇది వచ్చేసి మటన్ బిర్యానీలోకి. ఈ స్ప్రింగ్ ఆనియన్ వచ్చి పచ్చిమిర్చి, టమాటా, ఈ మసాలాలు, పసుపు, జీలకర్ర పౌడర్, ధనియాల పౌడర్, కారము, ఇది వచ్చి గరం మసాలా, నెయ్యి. ఇది వచ్చి రైస్ వచ్చి నేను బిర్యానీ Mutton Biryani వచ్చి రైస్ కేజీన్నర వేస్తున్నాను. రైస్ ఇంకో నానబెట్టుకుని ఉంచుకున్నా. ఓకే, మసాలాలు ఇందులోకి గరం మసాలాలు బిర్యానీలో కావాల్సినవి బిర్యానీ ఆకు, దాల్చిన చెక్క, కస్తూరి మెంతి, మిరియాలు, లామొగలు, జాంపత్రి, లాలుకాయలు, కార పువ్వులు, సాజీరా. చేసే విధానం ఒక ఐదు నిమిషాలు చూపిస్తా. బిర్యానీకి ఆయిల్, కొద్దిగా నెయ్యి, బిర్యానీలో కాస్తున్న పలావాకులు, దాల్చిన చెక్క, లామొగలు, మిరియాలు, సాజీరా, కొంచెం కొద్దిగా కార పువ్వులు, లాలుకాయలు, జాంపత్రి. ఫ్రై అయ్యకుండా అనియన్ వేసుకోవాలా. ఉల్లిపాయలు, ఒక నాలుగు పచ్చిమిరపకాయలు, బిర్యానీలోకి మటన్ను ఇందులోనే ఫ్రై చేసుకోవాలి. తర్వాత అంటే ఉడకదు కాబట్టి ముందే మనం ఇందులోనే వేసుకుని కొంచెం ఫ్రై చేసుకుంటే బిర్యానీలోకి బాగుంటుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి బిర్యానీలోకి. టమాటా ఫ్రెండ్స్, టమాటా వేసుకోవాలి. కొంచెం ఫ్రై అయింది కదా, టమాటా వేసుకోవాలా.
మా ఫ్రెండ్ గాడికి పది సంవత్సరాలు experience cooking cooking master.
Cooking
బొంబాయిలో పది సంవత్సరాలు చేశాడు వంట మాస్టర్ కింద. తర్వాత బయటకు వచ్చి జాయిగానే ఇంకా డ్రైవర్ కింద వచ్చాడు అనమాట.
ఇప్పుడు క్యారెట్ వేసుకోవాలా అంటే అక్కర్లొద్దు, మనం వేసుకుంటున్నాము. చూడండి, కొద్దిగా మనకి మటన్ అయ్యి మగ్గింది కదా. ఇప్పుడు ఇందులో కావాల్సింది మనం పసుపు వేసుకోవాలి కొంచెం, సగం కొద్దిగా ధనియాల పౌడర్ ఒక టీ స్పూన్, వచ్చేసి జీరా పౌడర్ ఒక టీ స్పూన్, వచ్చేసి కారము, ఎర్ర కారము వచ్చి ఒక రెండు టూ స్పూన్లు వేసుకుంటే సరిపోతుంది. ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ గరం మసాలా కొంచెం, మళ్ళీ మనం లాస్ట్లో వేసుకుంటాం కాబట్టి ఇప్పుడు కొంచెం వేసుకుంటే గరం మసాలా. ఇది నేను ముందే మిక్సీ పట్టుకుని పెట్టేసుకున్నాను. ఏమి ఒక అక్కర్లేదు దీంట్లో దానిచెక్క, మొగ్గ, లాలికాయలు, స్టార్ పువ్వులు, జాజికాయ ఇవి వేసుకుని మసాలా ఆడుకుంటే సరిపోతుంది. ఓకేనా? చూడండి, మన ఇవన్నీ అయిపోయినాయి కాబట్టి ఇప్పుడు మనం ఇందులోకి నీళ్ళు వేసుకోవాలి. ఇక నేను కొంచెం వేడి చేసుకుని పోసుకుంటున్నాను నీళ్ళు. నేను మూడు గ్లాసులు బియ్యానికి ఆరు గ్లాసులు నీళ్ళు వేస్తున్నా. ఓకే ఫ్రెండ్స్, ముందే కొలత పెట్టుకుని రెడీ పెట్టుకున్నా. ఇప్పుడు కళ్ళు వేస్తున్నా, ఇప్పుడు కొంచెం వేస్తున్నా, తర్వాత మళ్ళీ సరిపోతే మళ్ళీ వేసుకుందాం. ఒక రెండు వాటర్ మరిగిపోయింది. ఇప్పుడు మనం ఇందులో రైస్ వేసుకోవాలి. మనం ముందుగానే వడబోసుకుని పెట్టుకున్నాం కదా రైస్, ఇప్పుడు ఇందులో వేసుకోవాలి.
అప్పుడు దీన్ని తిప్పుకోవాలి మెల్లగా, లేదంటే అది ఈ ముక్క ముక్కల కింద ఇరిగిపోద్ది, బాస్మతి రైస్ కదా. ఇది మెల్లగా దింపుకోవాలి. దీన్ని ఇలా తిప్పుకుంటూ ఒక పది నిమిషాలు మళ్ళీ మూత పెట్టి మళ్ళీ కలుపుకోవాలి. ఇప్పుడు కొంచెం దగ్గర అయింది కదా, దీన్ని కలుపుకొని మనం దమ్ వేసుకోవాలా. అలా ఇంకో నీళ్ళన్నీ ఆరిపోతున్నాయి, కొంచెం మనం దమ్ వేసుకోవాలి. దీనిపైన కొద్దిగా కొత్తిమీర పుదీనా వేసుకుని దమ్ము పెట్టేసుకోవాలి. ఓకేనా? పుదీనా, కొత్తిమీర. ఇప్పుడు దీన్ని దమ్ము చేసుకోవాలా. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు ఇది దమ్ము వేసుకోవాలి కాబట్టి ఈ పక్క నుంచి ఈ పక్క మారుస్తున్నా. ఇప్పుడు దీనిపైన పెట్టి ఒక్క పది నిమిషాలు దమ్ము వేస్తే సరిపోతుంది. సరేనా? Mutton Biryani దమ్ అయితే అయిపోయింది, ఇది రెడీ అయిపోయింది. ఒక్క పది నిమిషాలు అలాగే దమ్ అవనిచ్చి మనం కలుపుకోవాలి. ఓకే, మన Mutton Biryani రెడీ. ఎలాగుందో చెప్పండి ఫ్రెండ్స్. మన Mutton Biryani రెడీ.
ఫ్రెండ్స్ చూడండి, మా ఫ్రెండ్ కిచెన్ రూము ఎంత పెద్ద ఉందో ఇది. ఇక్కడ నుంచి చూడండి వ్యూ ఎలా ఉందో, లొకేషను చూడండి. సిటీ ఇదంతా, ఇదంతా సిటీయే. సరే సిటీ దగ్గరలో ఉంటాం మేము. ఇది మా ఫ్రెండ్ గారు రూమ్, కిచెన్ రూమ్ నుంచి తీస్తే ఇది ఎలా ఉంది కిచెన్ రూమ్ ఇక్కడ.
ఇప్పుడు మటన్ కర్రీ కావాల్సింది ఆయిల్ ఒక రెండు స్పూన్లు ఫ్రెండ్స్. ఇప్పుడు ఇందులో నూనె కాగిపోయింది. ఇప్పుడు మనకు కావాల్సిన ఒక రెండు రెండు మూడు లామగ్గులు, ఒక ఒక మూడు వచ్చి లాలుకాయలు, చిన్న దాల్చిన చెక్క, ఒక నాలుగు మిరియాలు, కొద్దిగా సాజీరా, అంతే ఫ్రెండ్స్. ఇంకో ఉల్లిపాయలు ఇందాక కడిచి పెట్టుకున్నాం కదా, అవి వేసుకుంటున్నాము కర్రీకి. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు ఇందులో కొంచెం పచ్చిమిరపకాయలు. ఓకే ఫ్రెండ్స్, ఇది ఫ్రై అయ్యకుండా అప్పుడు అల్లం పేస్ట్ వేసుకోవాలా. ఓకేనా? ఇప్పుడు ఉల్లిపాయలు ఒక లైట్గా మగ్గినాయి. దాని తర్వాత ఇప్పుడు మనం అందులో మటన్ వేసుకోవాలి. ఎందుకంటే మటన్ టైం పడుతుంది కాబట్టి మనం ముందు మటన్ వేసుకోవాలి. ఇది లైట్గా మగ్గకుండా అల్లం పేస్ట్ వేసుకోవాలి. వచ్చి అర కేజీ మటన్ ఉంటుందిలే, ఎక్కువ ఉండదు. ఫ్రెండ్స్, మటన్ వచ్చి కొంచెం మగ్గింది. దీంట్లో కొంచెం మనం ఏం వేసుకోవాలంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఒక రెండు స్పూన్లు వేసుకుంటే సరిపోతుంది. ఇదిగో ఫ్రెండ్స్, ఇంత అయితే చాలు.
వేసుకున్నాకుండా ఇది ఇలా కలుపుకోవాలి. ఇది ఒక పదిహేను నిమిషాలు మగ్గకుండా అప్పుడు టమాటా వేసుకోవాలి. ఇప్పుడు కొంచెం నీళ్ళు తగ్గినాయి కాబట్టి మనం ఏం చేసుకోవాలంటే ఇందులో కొద్దిగా సాల్ట్, కల్లుప్పు వేసుకొని తర్వాత టమాటా వేసుకోవాలి. కల్లుప్పు ఇంకో ఒక స్పూన్ వేస్తున్నా, తర్వాత మళ్ళీ నేను తక్కువ ఉంటే మళ్ళీ వేసుకుంటాను. వేసుకుని కలుపుకున్నాకుండి మనము టమాటా వేసుకోవాలా. రెండు ఒక కాయ టమాటా ఇది ఇలా కలబెట్టుకొని ఇది మగ్గకుండా మనము ఉప్పు పసుపు అన్నీ వేసుకోవాలి, మసాలా సరుకులు. ఇది మగ్గకుండా తర్వాత మనం నీళ్ళు పోసుకో. తర్వాత మగ్గిన తర్వాత ఇందులోకి మనకు కావాల్సింది పసుపు ఒక అర స్పూను, అర స్పూను జీరా పౌడరు, ధనియా పౌడరు వచ్చి ఒక స్పూను, కారం వచ్చి స్పూనున్నర. ఓకే ఫ్రెండ్స్, గరం మసాలా మనం లాస్ట్ వేసుకుందాం. తిప్పుకోవాలి. మసాలా పౌడర్లు వేసుకున్నాం కదా, ఇప్పుడు మగ్గాకుండా దీంట్లో ఇప్పుడు మనం పక్కన వేడి నీళ్ళు పెట్టుకున్న ఒక మూడు గ్లాసులు అవి వేసుకుని మనం దీన్ని ఒక అర్ధ గంటకు పాటు అలా వదిలేస్తే మగ్గుతుంది, బాగా మటన్ బాగా ఉడుకుతుంది. ఓకే ఫ్రెండ్స్, దీన్ని ఇలాగ ఒక అర్ధ గంట ఫుల్ ఫ్లేమ్లో, ఒక పది నిమిషాలు లో ఫ్లేమ్లో ఒక పదహైదు నిమిషాలు పెట్టుకుంటే సరిపోద్ది. ఇప్పుడు కొంచెం దగ్గర పడ్డది, మటన్ అయితే ఉడికింది. ఇందులో నేను సాల్ట్ చూస్తే కొంచెం తక్కువ ఉంది, సాల్ట్ వేసుకుంటే కొద్దిగా సరిపోద్ది. లాస్ట్లో కొద్దిగా సాల్టు, కొద్దిగా గరం మసాలా. ఇదిగో ఫ్రెండ్స్, ఇప్పుడు వచ్చి ఇందులో గరం మసాలా వేసుకోవాలా ఒక స్పూను. ఓకే ఫ్రెండ్స్, ఇంకా రెడీ అయిపోయింది. ఇప్పుడు ఇందులో కొత్తిమీర, పుదీనా, కరివేపాకు లాస్ట్లో వేసుకుని మనం దింపేసుకోవటం అయిపోయింది. మన మటన్ కర్రీ రెడీ. ఓకే,
ఇప్పుడు అయ్యింది, ఇప్పుడు అయ్యి ఇప్పుడు రెడీగా ఇప్పుడు తింటున్నాం. మా ఫ్రెండ్ పెడుతున్నాడు మంచంలో, నాకు తిని టేస్ట్ చూద్దాం ఎలాగుందో. Mutton curry మేము కట్టుకట్టుగా రెండు గంటలు అయింది. అంటే రెండు కదా, మటన్ పలావ్ Mutton Curry రెండు పెట్టినా రెండు గంటలు పడింది. ఓకే ఫ్రెండ్స్, టేస్ట్ చూద్దాం, టేస్ట్ చూద్దాం ఎలా ఉందో. పది సంవత్సరాల ఎక్స్పీరియన్స్. హోటల్ కన్నా ఎక్కువ ఉంది, మనం హోటల్ తెచ్చి ఇక్కడ. ఓకే ఫ్రెండ్స్, మళ్ళీ వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.
ఈ వీడియో మీకు నచ్చితే like, share, subscribe to my channel.